ఏం చేస్తుర్రు?
ఇది కడుగుతున్నాం, ఇది కడుగుతున్నాం.
ఎందుకు కడుగుతున్నారు?
అంత గలీజు ఉంది అని, అంత గలీజు ఉంది అని.
గలీజ్గా ఉందనా? గలీజ్గా ఉందని కడుగుతుర్రా? మీరు గలీజ్ చేసుకొని కడుగుతున్నారా?
మేము కొట్టే దగ్గర
ఇటు చూసి మాట్లాడు చిన్న తమ్ముడు. అంత ఎట్లా ఎందుకు చేస్తున్నారు అట్లా? చెప్పనా మీ డాడీకి? మీ డాడీకి చెప్పనా తమ్ముడు?
గిట్ల గిట్ల కడుగుతున్నాం, గిట్ల కడుగుతున్నాం.
అలా కడిగి అట్లా కడిగితే ఏమొస్తుంది?
మనకు మీకు ఇట్లా వస్తాయి, చాక్లెట్లు వస్తాయి.
ఏంటిది?
అమ్మ చాక్లెట్లు వస్తాయి. బుర్జు వస్తుంది, బుర్జు ఉంది.
బుర్జ వస్తుందా?
బుర్జు బుర్జు ఉందంటే
అన్ననేమో బికిట్లు వస్తే చాక్లెట్ వస్తాయి అంటుండు, తమ్ముడేమో బుర్జ వస్తుంది అంటుండు.
బర్త్డే కొట్టాయి.
తమ్ముడు చెప్పింది కరెక్ట్ కదా, అన్న చెప్పింది రాంగ్. అన్నకు మైండ్ లేదు.
నాకు కొంచెం పోతుంది, నేను కొంచెం పోతలేడు, పోతలేడు.
నీళ్ళ పోయమను.